మాట్లాడండి రవీంద్రరావు గారు ప్లీజ్.
రాష్ట్రం తెచ్చుకున్నాక పరిపాలన సౌలభ్యంగా ఉండాలని, ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉండాలని దాదాపు ముప్పై ఐదు లక్షల పైన ఉన్న ఉమ్మడి జిల్లాలని శాస్త్రీయంగా అనేక రకాలుగా ఆలోచన చేసి గిరిజన ప్రాంతాలను, పారిశ్రామిక ప్రాంతాలను, అభివృద్ధి చెందాల్సిన ప్రాంతాలను, తర్వాత రక్షణకు సంబంధించి పక్క రాష్ట్రాలతో ఇబ్బంది ఉన్న పరిస్థితులను అన్నింటి దృష్టిలో ఉంచుకొని ప్రజల విజ్ఞప్తి డిమాండ్ మేరకి కొత్త జిల్లాల ఏర్పాటు అనేది చేయడం జరిగింది అధ్యక్ష. మొన్న జరిగిన ఎన్నికల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాలను కుదిస్తాం, ఇవి శాస్త్రీయంగా జరపలేదు, పునర్వ్యవస్థీకరణ చేస్తామని చెప్పని అన్నారు అధ్యక్ష. అది విపరీతంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రి గారు, మా జిల్లా ఇన్ఛార్జ్ కూడా, మా జిల్లా ఉమ్మడి జిల్లా చాలా పెద్దగా ఉండే అధ్యక్ష, ఆరు జిల్లాలు చేయడం జరిగింది. ముఖ్యంగా మా మహబూబాబాద్ జిల్లా గిరిజన జిల్లా అధ్యక్ష. కొత్త జిల్లా ఏర్పడ్డాక కలెక్టర్ కార్యాలయం కట్టుకోవడం, ఎస్పీ కార్యాలయం కట్టుకోవడం, అన్ని కార్యాలయాలు కూడా కలెక్టర్ కార్యాలయాల్లో సమీకృత భవనంగా ఉండడం, ఒకే చోట ఉండడం, ఒక మెడికల్ కళాశాల రావడం, ఇంజనీరింగ్ కళాశాల రావడం, వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల రావడం, అనేక రెసిడెన్షియల్ కళాశాలలు రావడం, జిల్లా కూడా రోడ్ల యొక్క విస్తీర్ణం పెరగడం, సెంట్రల్ లైటింగ్ రావడం, వైభవపేతంగా మా మహబూబాబాద్ వెనుకబడ్డ జిల్లా ఉంది అధ్యక్ష. కేవలం నలభై వేల మంది జనాభా ఉన్న అధ్యక్ష, ఇప్పుడు లక్ష ఇరవై వేల మంది పైగా జనాభా ఉంది. విపరీతమైన ఫ్లోటింగ్ ఉంది. హోటల్స్, షోరూమ్స్, వ్యాపారాలు అనేకమైన వచ్చినాయి అధ్యక్ష.
ఇప్పుడు ఏం ప్రశ్న ఏంది చెప్పండి, ప్రశ్న చెప్పండి.
అంటే భయం అధ్యక్ష, ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్న అధ్య జిల్లాలని
ప్రశ్న చెప్పమంటే నువ్వు మొత్తం స్పీచ్ ఇస్తావేందా బాబు?
నేను చెప్పే అధ్యక్ష, కొత్త జిల్లాలు అయినాక ఇంత పురోభివృద్ధి చెందింది, మీరు రాయి పడేసిండ్రు, పునర్వ్యవస్థీకరిస్తున్నామని అందరు గుండెలు అంటారు అధ్యక్ష.
ఇప్పుడు లేదని చెప్పిండు కదా దాంట్లో,
మరి అది స్పష్టంగా సభలో ప్రకటించాలని, ఉన్నది లేదు పోయిందంటే ప్రజలకు అర్థం కాదు అధ్యక్ష.
నీ జవాబులో చెప్పారు కదా.
మా సీతక్క గారిది కూడా ఒకటే నియోజకవర్గం, ఉన్నది లేదు పోయిందంటే ప్రజలకు అర్థం కాదు అధ్యక్ష. మా సీతక్క గారిది కూడా ఒకటే నియోజకవర్గం ఉంది. ట్రైబల్స్ ఆ రోజున విపరీతంగా డిమాండ్ ధర్నాలు చేస్తే మరి ములుగు జిల్లా చేయడం జరిగింది. మరి మా సీతక్క గారు ఒప్పుకుంటారా లేదా?
మీరు మీరు సప్లిమెంటరీ కరెక్ట్ వేయండి.
స్పష్టంగా కొత్త అబ్బా ఇక మీరు మార్చరాదండి, జనాలు చనిపోకుండా బాగా బతికించేలాగా.
కానీ రవీంద్రరావు
అయితే మొత్తం యావత్ దేశంలో ఎనిమిది నుంచి పది లక్షల మేరకే ఎక్కువ రాష్ట్రాల్లో జిల్లాలు ఉన్నాయి అధ్యక్ష. చాలా పద్ధతిగా ఉంది, బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రజల ఆకాంక్ష మేరకి చేసిన జిల్లాలని దయచేసి వీటిని మార్చొద్దని, ఈ జిల్లాలను కొనసాగించేలా కొనసాగిస్తామనే భరోసా గౌరవ మంత్రి గారు మీ ద్వారా సభలో ప్రకటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
రవీంద్రరావు గారు అడిగినట్లు చాలా స్పష్టంగా నేను అన్న దాంట్లో చెప్పాను.
ఏదైతే
నో క్వశ్చన్ అవర్ వారి జవాబు తర్వాత క్లోజ్.
గౌరవ సభ్యులు, ఈ ప్రభుత్వం ఉన్న పాత జిల్లాలను ఏ జిల్లాని కూడా రద్దు చేయాలనే ఆలోచన ఏమీ లేదు. వెరీ క్లియర్గా చెప్తున్నా. ఇక అభివృద్ధి, సంక్షేమం ఆ జిల్లాలో ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఇంక్రీజ్ అయింది, ఒకవేళ మా జిల్లా తీసేస్తే పక్కన సీతక్క జిల్లా తీస్తారా లేదా అని గౌరవ సభ్యులకి ఇటువంటి ప్రశ్నలే వారి మనసుకు రానియొద్దు.
ఇది.
ప్రభుత్వము ఏ జిల్లాని కూడా తీసే ఉద్దేశం లేదు. సోదరి.